సంక్రాంతి రోజున మా ఆదివాసీలు పాటించే ఆచారాలను, తరువాత రోజు జరిపే బుడియా పొరబును అండ్ పండుగ రోజున ఆడే దింసా నృత్యాన్ని మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించబోతున్నాను. ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలను పాటించటం వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా దాగి ఉంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, సో లాస్ట్ వరకు చూడండి. మనం సినిమాల్లో చూసినట్టుగానే పూర్వకాలంలో ఆదివాసీ గిరిజన ప్రజలు కొన్ని తెగలుగా, ముఠాలుగా విభజించబడి పాలించబడేవారు. ఈ క్రమంలోనే ప్రాంతాన్ని ప్రాంతాన్ని బట్టి ఆచారాలు సాంప్రదాయాలు కూడా కొంచెం కొంచెం మారుతూ వచ్చాయి. అందులో ఈ సంక్రాంతి పండుగ ఆచారాలు కూడా ఒకటి. సో ఈ వీడియోలో ఒక ఆదివాసీ తెగకు చెందిన సంక్రాంతి ఫెస్టివల్ వాళ్ళ గ్రామంలో ఎలా సెలబ్రేట్ చేశారు అన్నదే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. సంక్రాంతి రోజున మా ఆది
నేను ఏది చెప్పినా నిజమే చెప్తాను, నిజం తప్ప మరి ఏది చెప్పను.
Prosecution, please proceed.
Milord, hit and run. ఈవిడ రన్.
ఇక జూబ్లీహిల్స్ ఓటర్లను మభ్యపెట్టేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు డబ్బుల పంపిణీకి తెరలేపారు. సీఎం వచ్చి ప్రచారం చేసిన ఓటర్ల నుంచి స్పందన లేకపోవడంతో డబ్బుల పంపిణీతో ప్రలోభాలకు సిద్ధమయ్యారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తూ డబ్బుల పంపిణీకి బరి తెగించారు కాంగ్రెస్ నేతలు.
జూబ్లీహిల్స్ లో ఓడిపోతామని అధికార పార్టీ కాంగ్రెస్ కు అర్థమైపోయింది. అందుకే కాంగ్రెస్ పార్టీ మనీ పాలిటిక్స్ మొదలుపెట్టింది. జూబ్లీహిల్స్ లోకి కట్టల పాముని వదిలింది. ఓటమి భయంతో కరెన్సీ నోట్లు వెదజల్లుతోంది. డబ్బు సంచులు పంచేందుకు కుట్రలు స్టార్ట్ చేసింది. డబ్బు వెదజల్లేందుకు మంత్రుల వేషంలో ఉన్న కాంట్రాక్టర్లు రంగంలోకి దిగారు. మనీ సంచులు పట్టుకుని కాంగ్రెస్ నాయకులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యథేచ్ఛగా తిరుగుతున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డలో అర్ధరాత్రి హంగామా నెలకొంది. ఓ కాంగ్రెస్ నేత ఇంట్లో భారీగా నగదు ఉన్నట్లు బీఆర్ఎస్ నేతలు ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. దాదాపు ఆరు కోట్ల రూపాయల నగదు ఉన్నట్లు సమాచారం ఇచ్చారు. దాంతో సదరు కాంగ్రెస్ నేత ఇంట్లో అర్ధరాత్రి ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేసింది. మీడియా సమక్షంలో తనిఖీలు చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ప్రేమ్ నగర్లోని కాంగ్రెస్ నేత సాలం షౌజీ ఇంటి వద్దకు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అర్ధరాత్రి చేరుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. డబ్బు సంచులతో ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఖూనీ చేస్తోందని పల్లా మండిపడ్డారు. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై ఈ డబ్బు పంపిణీకి తెరలేపారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు కూడా అధికార పార్టీకి వత్తాసు పలుకుతున్నారని ఫైర్ అయ్యారు. పొర్లు దండాలు పెట్టినా జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలవదన్నారు పల్లా రాజేశ్వర్ రెడ్డి.
కాంగ్రెస్ నాయకుని ఇంట్లో పన్నెండు సంచులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉన్నది. మా యొక్క మీడియాని కూడా లోపలికి అలో చేయాలి కదా అని అడిగినాం. వారు ఏం చెప్తున్నారంటే మీడియాని మేము అలో చేయం, కెమెరాలతోని వాళ్ళందరూ షూట్ చేస్తారు, మరి ఉన్న పైసలందరూ చేస్తారు, రేపు పొద్దున సీఎం మమ్మల్ని తీసేస్తారు, కాబట్టి మేము ఇవాళ మిమ్మల్ని ఓనిచ్చేది లేదని చెప్పేసి అన్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా మహిళా సంఘాలకు పైసలు పంచిండ్రు, చీరలు పంచిండ్రు, కుక్కర్లు పంచిండ్రు. అదేవిధంగా రేపు కూడా ముప్పై వేల కుక్కర్లు మళ్ళీ తయారు చేసి పెట్టిండ్రు. ఓటికి ఐదు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నది. డబ్బు సంచుల మూటలు ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మీరు పైసలు వంచినా, చీరలు వంచినా, కుక్కర్లు వంచినా, నువ్వు ఏది వంచినా, పొర్లు దండాలు పెట్టినా ఇక్కడ ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, బీఆర్ఎస్ గెలవడం ఖాయం.
జూబ్లీహిల్స్ లోని కాంగ్రెస్ నాయకుడు సిఎన్ రెడ్డి ఇంట్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, ఎంపీ మల్లు రవి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్ల ఇన్ఛార్జీలు సమావేశమయ్యారు. కార్లలో తీసుకొచ్చిన డబ్బుల మూటల్ని డివిజన్ల వారీగా పంచేందుకు ఆయా ఇన్ఛార్జీలకు అందజేశారు. వారంతా డబ్బుల సంచులతోనే బయటకు వచ్చి కార్లలో యథేచ్ఛగా వెళ్లిపోయారు. ఇదంతా బహిరంగంగానే జరుగుతున్నా ఒక్క అధికారి గాని పోలీసులు గాని అటువైపు కన్నెత్తి చూడలేదు. అక్కడున్న ప్రజలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నా ఎన్నికల అధికారులు స్పందించలేదు. గుర్తు తెలియని వ్యక్తి ఫిర్యాదు చేశారంటూ ఎన్నికల కోడ్ వర్తించని కూకట్పల్లిలో బీఆర్ఎస్ నేత మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లో సోదాలు చేశారు. కానీ బహిరంగంగా వందలాది కోట్ల రూపాయలు చేతులు మారుతున్నా పోలీసులు నిద్రపోతున్నారా అంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ముఖ్య నేతలంతా సమావేశమై బహిరంగంగా డబ్బుల సంచుల్ని పంపిణీకి తీసుకెళ్తుంటే ఎన్నికల కమిషన్ అధికారులు ఏం చేస్తున్నారని జూబ్లీహిల్స్ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ నేతల ఇళ్లలో అకారణంగా తనిఖీలు చేయడానికి వస్తున్న అధికారులు, వందలాది మంది పోలీసులు కాంగ్రెస్ అరాచకాలను ఎందుకు అడ్డుకోవడం లేదని నిలదీస్తున్నారు. ఎన్నికల కమిషన్ అధికారులు, పోలీసులు నిద్రపోతున్నారా అంటూ మండిపడుతున్నారు. అధికార కాంగ్రెస్ అడ్డగోలుగా ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తుంటే ఈసీ అధికారులు, పోలీసులు ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్నారు. ఈ డబ్బుల పంపిణీ వ్యవహారాన్ని ప్రజలకు తెలియజేయడానికి ప్రయత్నించిన మీడియాపై
మీరు ఆన్లైన్లో చెడు వీడియోస్ చూస్తున్నారా? అయితే ఈ ఆరు నష్టాల గురించి తెలుసుకోండి. ఫస్ట్, మీ బాడీ అండ్ మైండ్ రెండు వీక్ అయిపోతాయి. చిన్న చిన్న విషయాలకే విపరీతంగా భయపడిపోతారు. ఏ పని చేసినా కాన్సన్ట్రేషన్ ఉండదు. పెళ్లి తర్వాత చాలా సమస్యలు వస్తాయి. కళ్ళు స్లోగా week.
Welcome back to our channel. నేను మీ కావ్య. సో ఎన్నికలకి కేవలం ఇంకో వారం రోజులు మాత్రమే. ఇక ప్రెసెంట్ పార్టీల ప్రచారాలు హోరెత్తిస్తున్నాయి. ఏ గల్లీ చూసినా, ఏ బస్తీ చూసినా పార్టీ పాటలు, పార్టీ ప్రచారాలు, పార్టీ ముఖ్య నేతల పాదయాత్రలే కానొస్తాయి. మరి దీని గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. ప్రెసెంట్ ఇవాళ నేను
గెలవబోతుందని కేకే సర్వేస్ అండ్ స్ట్రాటజీస్ ఆల్రెడీ చెప్పిందని.
గడిచిన ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ కి forty five point two percent వస్తే ఈ రోజు ఈ క్షణానికి sixty three point two percent అంటే ఎయిటీన్ పర్సెంట్ ఓటింగ్ పర్సెంటేజ్ ఆధిక్యత ఖచ్చితంగా క్రిస్టల్ క్లియర్ గా మనకి ఇక్కడ కనబడుతుంది బీఆర్ఎస్ కి. అలాగే మనకు కాంగ్రెస్ కి చూసుకుంటే గడిచిన ఎలక్షన్స్ లో thirty four point five percent ఉంటే ఈ రోజు ఈ క్షణానికి thirty one point six percent అంటే లాస్ట్ పడ్డ ఎలక్షన్స్ కంటే కూడా ఇంకా two point nine percent elections లో ఈ క్షణానికి తగ్గేదానికి ఎక్కువ అవకాశం కనబడుతుంది. ఓవరాల్ గా బీజేపీ చూసుకుంటే ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఈ క్షణానికి ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ పడిపోతుంది. ఆల్మోస్ట్ పది శాతం డిఫరెన్స్ మనకు కనబడుతుంది ఇక్కడ. సో ఓవరాల్ గా బోరబండ పొజిషన్ మనం మూడు పార్టీలు పక్క పక్కన పెట్టి చూసుకుంటే బీఆర్ఎస్ కి sixty three point two percent, Congress కి thirty one point six percent, అలాగే బీజేపీకి ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్. అంటే ఇక్కడ ఖచ్చితంగా thirty one point six percent voting percentage ఆధిక్యత బీఆర్ఎస్ కి మనకు క్లియర్ గా కనబడుతుంది. బోరబండ గుదిబండ కాంగ్రెస్ వైపు అవుతుంది. బోరబండ జయం అనేది ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపు ఉంది. రహమత్ నగర్ జెండాలు ఎటువైపు రెపరెపలాడుతున్నాయో అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ బీఆర్ఎస్ గడిచిన ఎలక్షన్స్ లో forty four point seven percent ఉంటే ఇప్పుడు ఈ క్షణానికి forty five point six percent అంటే ఆల్మోస్ట్ సేమ్ గా ఉంది. లాస్ట్ ఎలక్షన్స్ కి ఈ ఎలక్షన్స్ కి ఈ ఎలక్షన్ కి పెద్ద డిఫరెన్స్ లేదు. దాదాపుగా zero point one nine percent అంటే దాదాపు ఒక్క శాతం మాత్రమే డిఫరెన్స్ చూపించబడుతుంది. అదే కాంగ్రెస్ కి వచ్చే పనితే రహమత్ నగర్ లో thirty five point five percent last elections లో ఉంటే ఈ ఎలక్షన్స్ లో fifty one point one percent అంటే ఖచ్చితంగా పదిహేను పాయింట్ ఆరు శాతం లాస్ట్ ఎలక్షన్స్ కంటే కూడా ఎక్కువ ఈసారి ఓటింగ్ పర్సెంటేజ్ ఇంక్రీజింగ్ కనపడుతుంది ఇక్కడ కాంగ్రెస్ కి. అలాగే బీజేపీకి వచ్చే పని అయితే ఇక్కడ లాస్ట్ ఎలక్షన్స్ లో ఫిఫ్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటే ఈ ఎలక్షన్స్ లో పూర్తిగా త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ అంటే దాదాపుగా twelve
If I asked you, Vandana, do you know the survey number of the building you're sitting in? What would you tell me? We might be.
అంటే దాదాపుగా ట్వెల్వ్ పర్సెంట్ గడిచిన ఎలక్షన్స్ కంటే పడిపోయి కేవలం ఇక్కడ త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ వచ్చింది రహమత్ నగర్ లో బీజేపీకి. సో ఓవరాల్ గా ఇప్పుడు రహమత్ నగర్ చూసుకుంటే బీఆర్ఎస్ కి forty five point six percent, అలాగే కాంగ్రెస్ కి fifty one point one percent తో ఖచ్చితంగా Rahmat Nagar half of the percent పైన నాకు వస్తుందని కాంగ్రెస్ కంఠాపదంగా క్లారిటీగా క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ చెప్పేదానికి అవకాశం ఉంది. ఓటింగ్ పర్సెంట్ లో Rahmat Nagar more than half percent వస్తుందని, అలాగే బీజేపీకి ఇక్కడ కేవలం త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ వస్తుంది. అంటే ఓవరాల్ గా కాంగ్రెస్ కి వచ్చే మార్జిన్ బీఆర్ఎస్ కంటే కూడా మోర్ దెన్ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ మనకు ఖచ్చితంగా క్రిస్టల్ క్లియర్ గా కనబడుతుంది. సో ఇది Rahmat Nagar position. Srinagar colony Somajiguda division లో శ్రీనగర్ కాలనీ కూడా దీనికి ఎందుకు వస్తుంది.
అన్ని డివిజన్ల కల్లా తక్కువ ఓట్ బ్యాంకింగ్ ఉన్నటువంటి ఈ శ్రీనగర్ కాలనీలో ఎలా ఉందంటే రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా forty four point one percent ఉన్నటువంటి బీఆర్ఎస్ ఈ రోజు సిక్స్టీ వన్ పాయింట్ నైన్ అంటే దాదాపుగా అరవై రెండు శాతానికి ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగింది. అంటే దాదాపుగా seventeen point eight percent voting percentage మనకు ఇక్కడ ఖచ్చితంగా ఇంక్రీజ్ కనబడుతుంది. అలాగే ఇక్కడ మనం కాంగ్రెస్ చూసుకుంటే థర్టీ ఎయిట్ పాయింట్ టూ గడిచిన ఎలక్షన్స్ లో ఉంటే ఇప్పుడు శ్రీనగర్ కాలనీలో thirty three point three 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 ఇక్కడ కరెంట్ పొజిషన్ కనబడుతుంది. అంటే దాదాపుగా నాలుగు పాయింట్ తొమ్మిది శాతం అంటే ఐదు పర్సెంట్ వరకు గడిచిన ఎలక్షన్స్ కంటే కూడా ఓటింగ్ పర్సెంటేజ్ ఇక్కడ తగ్గుదల కనబడుతుంది. అలాగే మనకు బీజేపీకి వస్తే ఇక్కడ fourteen point six percent last year last time twenty twenty త్రీలో ఉంటే ఇప్పుడు current position four point eight percent అంటే దాదాపుగా పది శాతం వరకు కోల్పోతుంది ఓటింగ్ పర్సెంటేజ్ లో బీజేపీ. సో ఇప్పుడు ఓవరాల్ గా శ్రీనగర్ కాలనీ చూసుకుంటే బీఆర్ఎస్ కి sixty one point nine percent, thirty three point three percent Congress కి, బీజేపీకి ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్, అలాగే ఎంఐఎం కంప్లీట్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇక్కడ జీరో కన్సిడర్ చేయడం జరుగుతుంది. అలాగే others one to two percent లోపలే ఉంది కాబట్టి అన్ని డివిజన్ లాగా ఇక్కడ కూడా జీరో కన్సిడర్ చేస్తున్నాం. సో అంటే ఓవరాల్ గా బీఆర్ఎస్ కి twenty eight point six percent margin voting percentage లో ఓన్లీ శ్రీనగర్ కాలనీ వరకు మనకు ఖచ్చితంగా ఇక్కడ మంచి మార్జిన్ కనబడుతుంది. సో ఓవరాల్ గా బీఆర్ఎస్ కి ఇక్కడ twenty eight point six percent margin voting percentage లో చిన్నదైనప్పటికీ కూడా దీంట్లో ఎక్కువ మార్జిన్ మనకు చూపించగలుగుతుంది. ఇది సోమాజిగూడ డివిజన్ పొజిషన్. వెంగళరావు నగర్ మొత్తం నియోజకవర్గంలో ఎక్కువ సెటిలర్స్ ఉన్నటువంటి నియోజకవర్గం వెంగళరావు నగర్. సో ఇప్పుడు చూద్దాం, బీఆర్ఎస్ కి గడిచిన ఎలక్షన్స్ లో forty five point four percent వస్తే ఇప్పుడు current position forty six point one percent అంటే దాదాపుగా సేమ్ గా ఉంది, పెద్ద మార్పు లేదు ఈ ఆ గడిచిన ఎలక్షన్స్ కి ఈ ఎలక్షన్స్ కి. అలాగే కాంగ్రెస్ తీసుకుంటే మనం thirty six point five percent last time వస్తే ఈసారి బాగా పెంచుకుంటుంది, దాదాపుగా forty eight point five percent voting percentage వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే దాదాపుగా ట్వెల్వ్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది గడిచిన ఎలక్షన్స్ తో కంపేర్ చేసుకుంటే. ఓవరాల్ గా మనం చూసుకుంటే బీఆర్ఎస్ కి ఇక్కడ forty six point one percent ఉంటే కాంగ్రెస్ కి forty eight point five percent ఉంది. అలాగే బీజేపీకి ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. సో ఇక్కడ ఖచ్చితంగా దాదాపుగా two percent vote banking margin తో అడ్వాంటేజ్ తో కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఓవరాల్ గా వెంగళరావు నగర్ సెటిలర్స్ ఎక్కువగా ఉన్నటువంటి డివిజన్ ఇది మొత్తం నియోజకవర్గంలో. సో వెంగళరావు నగర్ లో మనకు ఖచ్చితంగా forty eight point five percent తో ఇప్పటికైతే కాంగ్రెస్ అడ్వాంటేజ్ లో ముందంజలో ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూద్దాం ఎర్రగడ్డ. ఎర్రగడ్డ ఎవరి వైపు ఉందనేది క్రిస్టల్ క్లియర్ గా మనం వన్ బై వన్ తెలుసుకుందాం. గడిచిన ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ కి ఇక్కడ forty five point eight percent అంటే రెండు వేల ఇరవై మూడులో forty five point eight percent ఉంటే ఇప్పుడు sixty one point six percent అంటే fifteen point eight percent crystal clear గా ఆధిక్యత కనపడుతుంది. గడిచిన ఎలక్షన్స్ కంటే కూడా ఇంకా మెరుగ్గా ఇక్కడ బీఆర్ఎస్ మనకు చూడగలుగుతున్నాం. అలాగే మనకు ఎర్రగడ్డలో కాంగ్రెస్ పరిస్థితికి వస్తే రెండు వేల ఇరవై మూడులో thirty two point four percent ఉంటే ఇప్పుడు current position thirty one point seven percent అంటే చిన్న డిఫరెన్స్ తో మాత్రమే ఉంది. పాయింట్ సెవెన్ పర్సెంట్ తో గడిచిన ఎలక్షన్స్ కంటే తగ్గుదల కనపడుతుంది కాంగ్రెస్ పార్టీకి. అలాగే ఇక్కడ మనం బీజేపీకి వస్తే ఫోర్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ రెండు వేల ఇరవై పర్సెంట్ రెండు వేల ఇరవై మూడులో ఉంటే దాంట్లో సగం భాగం పడిపోయింది. Almost six point seven percent అంటే సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ తగ్గుదల కనపడి ఇప్పుడు కేవలం ఆరు పాయింట్ ఏడు శాతం మాత్రమే ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే ఎర్రగడ్డలో కంప్లీట్ గా ఇప్పటి position sixty one point six percent B R S కుంటే thirty one point seven percent Congress కుంది. అలాగే బీజేపీకి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది. ఎంఐఎం కంప్లీట్ గా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి అది జీరోగా చేశాం. అలాగే అదర్స్ కి ఇక్కడ చాలా తక్కువ, అంటే రెండు నుంచి ఒకటి లోపల వస్తుంది. ఎక్కువ మంది కంటెస్ట్ చేస్తున్నప్పటికీ దాన్ని మనం కన్సిడర్ చేయట్లేదు, తక్కువ శాతం ఉంది కాబట్టి. సో ఓవరాల్ గా ఇక్కడ చూసుకుంటే so twenty nine point nine percent B R S కి క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ మంచి మార్జిన్ కనపడుతుంది. ఈ ఎర్రగడ్డలో ఎవరి వైపు అనేది ఒకవైపే ఉన్నట్టు క్రిస్టల్ క్లియర్ గా మనకు అరవై ఒకటి పాయింట్ ఆరు శాతంతో బీఆర్ఎస్ క్రిస్టల్ క్లియర్ గా మార్జిన్ తో మంచి మార్జిన్ తో ముందుకెళ్తుంది.
ఇది రెండు, ఇది ఒకటి.
నూట అరవై ఉన్నాయి. ఒకవేళ ఇవి రావు.
If you miss me, come find me here. I'll always wait for you.
Good morning from Maldives, guys. तो प्रॉब्लम क्या आपको बताता हूँ कि जब दो लोग व्लॉग कर रहे होते हैं, क्रिएटर स्पेशली अपने मोबाइल फोन के साथ, तो प्रॉपर साउंड जो है ना दो लोगों की आपके फोन तक नहीं पहुंच पाती। डेफिनेटली जो आगे है उसकी आवाज तो पहुंच ही जाती है, पीछे वाले बताएं माहौल।
నన్ను సపోర్ట్ చేసిన యూట్యూబ్ ఫ్యామిలీకి నా హృదయపూర్వక ధన్యవాదాలన్నా. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు రావాలనుకుంటున్నానంటే, ఒకప్పుడు ముసలులకు రెండు వందల పింఛన్ ఉంటే రెండు వేలు చేసినన్న, దళితులకు రైతు బంధు ఇచ్చిందన్న, ఒక రైతు చచ్చిపోతే ఐదు లక్షలు. నన్ను సపోర్ట్ చేసిన
తాతలు సంపాదిస్తే అయ్యలు కాపాడితే వందకు ఐదు వందలకు తేడా లేకుండా ఎంజాయ్ ఎవడైనా చేస్తాడు.
నన్ను సపోర్ట్ చేసిన యూట్యూబ్ ఫ్యామిలీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.